పాత స్నేహితులు కాకుండా Saint John Sri Saraswati friends ఎలా ఉన్నారు?
They are more friendly with me, ma'am, than my hostel.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం.
మా టెన్త్ క్లాస్ అమ్మాయిలు రేపు ఫ్యూచర్లో మహారాణులు. వీడియో తీయండి అంతే మా అదే.
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా.
మా మమ్మీకి కట్టిండ్రు, మా అన్నకి కట్టిండ్రు, మా అక్కకి కట్టిండ్రు, నాకు కట్టలేదు అంటాడు.
ఏమైంది మామ అంటూ అడిగే గొంతు వీరా.
Happy Friendship Day.
Same to you.
అది నేను ఏంటంటే బాబా మరదలు ఎక్కువ ఉండం, అంటే ఒక అన్నదమ్ములు కాదు, ఫ్రెండ్స్ కాదు, అంతకంటే ఎక్కువ బాండింగ్ అనమాట, అంతే.
కేకు తెచ్చింది తిన్నాను, తినకుండా మురుగా
కేక్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
Queima, queima no queima, queima no queima, queima no queima no
And don't forget to subscribe my channel.
Happy Friendship Day, ma'am.
Thank you, thank you. Wish you the same.
Thank you, ma'am.
गुरु बिना है ज्ञान का लोग यही बतला.
So how how is your new Friendship Day in this academic year, Sonam? ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
I'm enjoying a lot, ma'am.
How are your new friends? అంటే నీ పాత స్నేహితులు కాకుండా Saint John Sri Saraswati friends ఎలా ఉన్నారు?
They are more friendly with me, ma'am, than my hostel.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
Good. And I hope that you have to continue the friendship for and for ever and ever.
Yes, ma'am.
Understood?
Happy Friendship Day.
Happy Day, sir.
Thank you very much. అందరికి కూడా happy Friendship Day, happy Friendship Day, happy friendship. అందరూ మా టెన్త్ క్లాస్ అమ్మాయిలు రేపు ఫ్యూచర్లో మహారాణులు.
Thank you.
Thank you very much. Thank you very much, Sonam, for your lovely. ఇది వేరే అమ్మాయిలు కట్టండి. Happy Friendship Day.
Happy Friendship Day, sir.
Happy Friendship Day. How is your Friendship Day?
Very nice, sir.
Teju కడుతూనే ఉంది అప్పటి నుంచి. అందరు కూడా once again happy Friendship Day. So ఒకటి ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తాను, ఎ- ఉన్నాను ఇక మస్తు కష్టపడుతున్నావు. సో నేను ఏమంటున్నా అంటే అందరికి కూడా ఈ ఫ్రెండ్షిప్ని అట్లనే కంటిన్యూ చేసుకొని ఫ్యూచర్లో after twelve years ten years తర్వాత మీ అందరూ మళ్ళీ కలవాలి. And thank you very much for your love and affection and all the best, Sonam.
Thank you, sir.
May this academic year brings lot of happiness in all of you. Thank you, thank you, thank you very much. Happy happy
Friendship Day.
Happy friendship.
Happy Friendship Day.
చలో టెన్త్ క్లాస్ ఏ అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ రండి.
To talk to you once.
అక్కడ రాదు, గొప్పగా ఉన్నా కదా ఇక్కడ కట్టాలి, లడ్డుగా ఉన్నా కదా ఇక్కడ కట్టాలి.
Yes yes. Happy Friendship Day teacher.
Thank you, thank you so much.
Thank you teacher.
Right.
ఒకటి అందరూ ఒక ఒక చిన్న వీడియో మా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మీరు వచ్చేసారు, మీ పిల్లలతో మీరు ఉండకపోతే
సింగిల్ వీడియో తీయండి అంతే. మా అదే
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా
చిన్న వీడియో తీరా.
నైన్త్ నైన్త్
నైన్త్ అందరు
కూర్చోండి, అట్లనే మీరు అట్లనే కూర్చోండి. ఒక్కసారి చిన్న వీడియో హ్యాపీ ఫ్రెండ్షిప్ డే తోటి మీరు ఇటు వచ్చేయండి అమ్మా. నాన్న తోడ
Come teacher. Happy Friendship Day teacher.
Thank you, thank you. Wish you the same.
Happy Friendship Day teacher.
Thank you, thank you. Wish you the same.
Thank you teacher.
Thank you beta.
Happy Friendship Day teacher.
Thank You.
అయ్యో, happy Friendship Day teacher.
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో? Friendship.
Happy Friendship Day.
A few minutes later.
Hey guys, చూడండి స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంది ఫ్రెండ్షిప్ డే. ఇప్పుడు వచ్చింది ఆమె బెస్ట్ ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి. ఆల్రెడీ తేజతోని సెలబ్రేట్ చేసుకుంది, ఇప్పుడు వచ్చింది మళ్ళీ కోసం వచ్చింది.
ఏయ్ బాబు లేవ్.
ఏమైంది తేజ? ఏడుస్తుంది. ఇగో బుజ్జి ఫ్రెండ్.
నువ్వు ఎదురై
తీర్లే ఎక్కువ.
మంచిగా అనుకున్నావు. Happy Friendship Day.
ఇక ఆమె చేయకుండా వెళ్ళిపోయింది.
మీది అయిపోయింది కదా, ఎంజాయ్ ఎంజాయ్ అంతా మంచిగా వాళ్ళ సార్తో
తేజ ఏదంటున్నావు
స్కూల్లో.
ఇది అనుకుంటా కాదు.
ఎంత పనుకున్నా ఎంత పనుకున్నా,
నేను బ్లూ కట్టినా, లైట్ బ్లూ.
ఎంత పనుకున్నా నేను?
సూజీ కంట కట్టాలంట, ఎత్తుకోవాలట.
అది ఏడగడుతుందని భయం అవుతుంది.
ఇప్పుడు ఫ్రెండ్ అయిపోయింది నీకు.
Happy friendship day. అయ్యో అయ్యో, ఫ్రెండ్షిప్ డే మీకు కూడా కట్టాలా?
దొరికేస్తుంది.
కట్టాలా?
ముద్దు పెడుతుంది.
ముద్దు పెట్టు. జో జో.
వామ్మో. ముట్టుకోవద్దంట నువ్వు. బబ్బు ఉన్నాడా? లేడా? ఎక్కడికి షూట్కి వెళ్ళిండా?
తీసుకొని బుక్ తీసుకొని వచ్చేసి.
ఎప్పుడు వస్తాడు?
A few moments later.
ఆంటీకి కట్టు. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అక్క. సోనం కడుతుంది, నేను చెప్తున్నా. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నువ్వు కట్టు, నువ్వు కట్టు, నేను తీస్తా.
ఇదా? ఏది?
ఇగో ఇది, అది లోపల నుంచి పెట్టు.
సూజీ నువ్వు ఫీల్ అవుతావా ఏంది? మా మమ్మీకి కట్టిండ్రు, మా అన్నకి కట్టిర్రు, మా అక్కకి కట్టిర్రు, నాకు కట్టలేదు అంటాడు సూజీ.
ఏమైంది మామా అంటూ అడిగే గొంతు వీరా.
ఇట్లే కదా
హోల్ ఉంటుంది అట్లా, అట్లా పెట్టు.
నేను కట్టాలా?
అంతే అంతే అంతే.
ఇట్లా అనొద్దా స్ట్రైట్గా?
Thank you. Happy friendship day.
Friendship ఇట్లనే ఉండాలా జనాలు.
నా స్కూల్ ఫ్రెండ్స్ అందరూ వైజాగ్లోనే ఉన్నారు.
నేనేమి స్కూల్ ఫ్రెండ్స్ అందరు నాలో వచ్చేసిర్రు అనుకోండి. మీకు కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఇగో తేజ సూసి కడుతుంది.
తేజ చేతి చూడు ఎంత కలర్ఫుల్ అయిపోయింది.
ఇట్లా పట్టుకో, ఇది ఇట్లా పట్టుకో.
నేను కడతా దీని సూజీ సూజీ పప్పు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అది
Happy friendship day. Happy friendship day.
Thank you, same to you.
Happy
Happy, full happy.
నా
బర్త్డేకి రావాలి మీరు అందరూ.
మెయిన్ ఘట్టం ఇది.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
బర్త్డేకి రావాలి, రాకపోతే మాట్లాడ. నా బర్త్డే ఆగస్ట్
తెలుసు మాకు. ఓ
నా బర్త్డేకి రావాలి.
చీ మాట్లాడమ్మా.
మర్చిపోతావా?
ఎప్పుడు స్కూల్లో ఏడుస్తున్నావు? నేను ఏడ్చిన తెలుసా స్కూల్లో.
దేనికి?
ఆ పప్పి వాళ్ళందరూ గుర్తొచ్చింది.
ఎవరు హాస్టల్ పిల్లలా?
ఫైవ్ ఇయర్స్ ఉండాలి తోని. ఎట్లా ఏడిసా ఇగో ఎట్లా అయిపోయినాయి.
మా క్లాస్ టీచర్ తీసింది. సోనం బర్త్డే. నేను last two years back birthday అప్పుడు కూడా చెప్పిన, సోనం బర్త్డేకి ఎవ్రీ ఇయర్ రావాలని చెప్పి. లాస్ట్ ఇయర్ వచ్చినా ఈ ఇయర్ కూడా రావాలి. ఫస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కలిసినప్పుడే చెప్పినా నేను, ఎవ్రీ ఎవ్రీ బర్త్డేకి రావాలి.
బాయ్ పూజక్క. Bye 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 aunty.
Bye అమ్మా.
పోయ్ పోయ్.
Happy friendship day once
thank you aunty. నా బర్త్డేకి రావాలి.
వస్తాం, ఖచ్చితంగా వస్తాం.
బాయ్ అక్క.
బాయ్ అమ్మా.
హే గైస్, ఇవాళ ఫ్రెండ్షిప్ డే ప్లస్ మా తమ్ముడిది బర్త్డే. ఇవాళ
ఫ్రెండ్షిప్ డే రోజు పుట్టిండు అనమాట మా బామ్మది పాప.
కాదు కాదు కాదు, బర్త్డే రోజు ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్షిప్ డే అనేది ఆగస్ట్ మంత్ లో ఫస్ట్ సండే వస్తుంది.
లాస్ట్ ఇయర్ నా బర్త్డే రోజు వచ్చింది.
వీడు థర్డ్ కి పుట్టిండు. అది ఒక్కొక్కసారి ఒక్కొక్క డేట్కి వస్తుంది ఫ్రెండ్షిప్ డే.
థర్డ్ పుట్టిండంటే పాపం ఏం చేయమన్నా. పుట్టే టైంకి పుట్టిండు. కానీ ఇప్పుడు ఏంటంటే ముఖాలన్నీ మారిపోయినాయి. యాక్చువల్గా పన్నెండు అవుతుంది, టైం ట్వెల్వ్ అవుతుంది. ఏంటంటే నిన్న కూడా వీడియోస్ తీసి అలసిపోయినాం, మొన్న వీడియోస్ తీసినాం. సో అంటే టైంకి ప్రాపర్గా స్లీప్ లేదు, అందుకని అట్లా. ఇక ఈమె పాపం స్కూల్కి పోయి కష్టపడ్డది, ఈమె జాబ్కి పోయి కష్టపడ్డది, నేను ఆఫీస్కి పోయి కష్టపడ్డా కష్టపడ్డా పాలు వేసినాం, పెరుగు వేసినాం.
పాలమ్మిన, పూలమ్మిన, కాయ కష్టం చేసిన అధ్యక్ష.
సో ఇప్పుడైతే కేక్ కటింగ్ ఉంది.
బర్త్డే బాయ్ ని చూపిస్తాం.
కేక్ కటింగ్ చేస్తాం.
Birthday boy.
Birthday celebration
ఇక మా బామర్ది కోసం పదివేలు పెట్టి శాలువా కొన్నా.
ఏం చెప్ప పట్టు శాల్వా.
పట్టు శాలువా. ప- ఇగో బాబు పదివేలు పెట్టి పట్టు శాలువా తెచ్చిన.
పాలమ్మిన దానికి పట్టు చీర కొన్నా ముప్పై వేలు. పూలమ్మిన
పదివేలు పెట్టే బదులు నాకు ప- ప- ఒక పది కాటన్ బిల్లు కొనియచ్చు నాకు. హ్యాపీ బర్త్డే. ఏ ఫ్రిడ్జ్ లో బొకే ఉంది.
బీర్లు బీర్లే అంటాడు.
లే లే, బొకేనే.
రియల్ బొకే తెచ్చిండు పాపం ప్రేమతో. అయ్యో అట్లా పెట్టేసిన.
ఇక మా బామ్మది కోసం బొకే కూడా తెచ్చిన.
ఓ
Happy birthday bro.
బ్రోనా?
యాక్చువల్గా మా బామ్మర్ది నేను ఏంటంటే బావ బామ్మర్ది లెక్క ఉండం. అంటే ఒక అన్నదమ్ములు కాదు, ఫ్రెండ్స్ కాదు, అంతకంటే ఎక్కువ బాండింగ్ అనమాట, అంతే.
అంటే మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అది వేరే లెవెల్ ఉంటుంది అంతే. సో అట్లా ఎందుకంటే ఆ వాల్యూ నాకు తెలుసు కాబట్టి, ఆ వాల్యూ నాకు తెలుసు అందుకని చెప్పేసి మా బామ్మర్ది కూడా నాతో అట్లనే ఉంటాడు, నేను కూడా మా బామ్మర్దితో అట్లనే ఉంటా. సో మేము ఏదున్నా ఫ్రెండ్లీగా ఉంటాం, ఫ్రెండ్లీగా చేస్తాం. ఆయన నాకు అర్థమవుతాడు, నేను ఆయనకు అర్థమైపోతా.
దేంట్లో ఈయనకేమైనా కావాలను ఈయనకేమైనా కావాలనుకో ఈయనకి ఫోన్ చేస్తాడు, ఈయనకేమైనా కావాలనుకో
అంతే కదా మరి ఇప్పుడు
అంతే కదా మరి బావ బొమ్మ
ఎగ్జాక్ట్లీ డన్.
దాంట్లోనే కానీ వేరే దాంట్లో కాదు.
వేసేసాడు బాగా వేసేసాడు.
Subhash and friends, Chintu and friends.
Madhu Chari ఇక మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్స్ అంటే నాకు కూడా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరు క్లోజ్ ఉంటారు అనమాట. అందరం కూడా మంచి క్లోజ్ ఉంటాం. ఏదైనా పార్టీస్ అయినా దావత్లు అయినా ఏదైనా దేనికైనా మంచి సపోర్ట్ ఉంటారు, ముందుకు వచ్చేస్తారు. ఇట్లా ఇక అవన్నీ అవన్నీ ఇల్లే అంతే.
కింద చూడండి,
దాంతో కట్ చేసి దీంతో పెట్టు.
దాంతో పెడతావా? ఇటు వచ్చేసేయండి, ముంగడికి వచ్చేసేయండి.
అది తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది పట్టుకునేది అది ఏంటనేది.
Happy to you, happy birthday to you, happy birthday to dear Subhash, happy birthday to you.
ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ.
నా పేరు నాతోనే కట్ చెప్పిస్తా.
థర్టీ ఫైవ్ ఫార్టీయా?
Fifty
Fifty silver jubilee.
ఈయనది ఫిఫ్టీ అంటే మీరెంత ఉంటుంది?
వాళ్ళు వాళ్ళు ముమేత్ ఖాన్ ఇప్పటికి ఇంకా నా వయసు అంటారు వాళ్ళు.
ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ.
మొన్ననే పుట్టిర్లే అందరు.
నేను జెన్యున్ ఉంటాను, నేను ట్వంటీ ఎయిట్ క్రాస్ అయినా మొన్న.
ఇట్రా అంటే వీడియోలో పడతారు.
త్రీ.
గుండు గుండు
గుండు
గులాబ్
గుండె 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 గుండె
యాక్చువల్గా అయితే కేక్ మొత్తం ఇట్లా అతకబెట్టేసేటోని కానీ
ఇప్పుడు వేరే పనిలో ఉన్నాను,
జనాలు ఉన్నారు మళ్ళీ వేరే
అర్ధ గంట తర్వాత ఆంటీ అందరు లోపలికి వెళ్తాక
ఇక అప్పటికి కేక్ ఏముండదు.
మేము ఇంకా కేక్
మేమే పూస్తాం.
ఈయనకి చెయ్యి పెట్టవా ముక్కు పైన?
మా బామ్మర్ది గురించి నేను కోరుకునే ఒక్కొక్క విష్, ఆయన లైఫ్ లో మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా పెళ్లి చేసుకోవాలి.
సెటిల్ కావాలి,
పెళ్లి చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి.
నాకు పెళ్లి నాకు పెళ్లి కాకపోయినా పర్లేదు, ఈయనకి ఈయనకి అసలు పెళ్లి కావద్దు, ఎందుకంటే వాళ్ళిద్దరు పెళ్లి అయిపోయింది. నాకన్నా ముందే అసలు పెళ్లి కావద్దు.
పోయిరా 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 మావా.
అయ్యలే ఇట్లనే మంచి నువ్వు క్యాబ్ పెట్టుకుని దొంగలక్కుంటావు.
మళ్ళీ వేస్తాడు.
దొంగ దొంగ లేకపోతే ఏమంటారు?
ఆగు ఆగు.
ఔరా దొరనే మరి.
అదేదో సినిమాలో అంటాడు చూడు, దేవుడా నాకు అమ్మాయి దొరకకపోయినా అమ్మాయిలో ఆ అక్షరం కూడా రావద్దు. ఇంకైతే అసలు
చలో దా, వచ్చేసారు. కేక్ పెట్టు.
సోనా
మెయిన్ క్యాండిడేట్
సోను పెట్టు. సోను పెట్టు.
అసలు నేను యూట్యూబర్.
నీ వీడియోలు నోటిఫికేషన్ కొడతానే ఉంటాయి, టంగ టంగ గంట పని నోటు కొట్టినట్టు.
ఏంటి యూనిఫామ్ ఏనా? డ్రెస్ వేసుకోవచ్చు కదా.
ఆమెకి స్కూల్ మీద ఉన్న అభిమానం,
డైరెక్ట్ వచ్చేసి
అభిమానం, ప్రేమ, ఆప్యాయత.
ప్రేమ,
Happy birthday.
అట్లనే గుండు కూడా పోయి. అట్లనే గుండు.
నో నో అట్లా పోయాడు.
ఏం కాదు, గుండు పోయి.
ముంచేసేయాలి.
కేక్ వేస్ట్ అవుతుంది.
పెద్ద
మనుషులా?
పెళ్ళై పిల్లలు
లాస్ట్ పిల్లలు నాకు కాబట్టి నేను లాస్ట్ పోతాను.
అందుకే ఇక్కడ మా ముగ్గురు ఫస్ట్ నీకే అవుతుంది రా. కాదు మా
అడ్వాన్స్ లో ఉన్నా.
మధుకి గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
ఏ అమ్మా
అరే వచ్చేసింది, అయిపోయింది, క్లియర్ అయిపోయిందిరా. అక్కడికి తెలియదు అసలు మ్యాటర్ తెలియకుండా.
ఆయనకి ఇంకో వన్ టూ మంత్స్ అంతే.
తెలుసునో తెలియకనో ఆవిడ దేవతే, ఆవిడున్న చోట గుడే.
ఏ వాడు డోర్ వేసుకోలేదా?
ఎందుకు వచ్చేస్తుంది కదా మధు.
వచ్చిందా మీ డాడీ?
మొన్న చూడలే వాళ్ళ వాళ్ళ చెల్లె వాళ్ళ పెళ్ళిలో చూడలే.
ఇది ఉన్నాడు.
మరి ఇంకేం
ఏ దొరకని ఆల్రెడీ ఉంది
పో, మధు, పో. మధు పో.
తెల్ల ఉంటది ఆమె కదా.
తెల్ల-
కాబోయే పెళ్లి కొడుకు,
కాబోయే పెళ్లి కొడుకు,
Officer, government officer.
Government officer.
అప్పుడు మళ్ళా మర్చిపోతాడు.
మొత్తం
ఇక ఏమి కేక్ పిచ్చావు?
తింటూనే ఉంది.
నీకు ఇష్టంది.
నేనే నాకు
ఎడిటింగ్ ఇది మాత్రం పోకూడదు అన్న, ఈ కేక్ తినడం మాత్రం పోకూడదు.
అదే.
Okay okay.
అయ్యో మొత్తం ఇక ఇది- ఇది ఇంత ఉందా కేకు? ఇక ఈమె తినేది అల్లా నేను ఫోటోలు తీసి పెడతా ఇలా.
కేకు తెచ్చింది తిన్నాను, నీకు తినకుండా మురుగా
కేక్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ములుగ పెట్టేది కాదు, ములుగ బొక్కలే అదికొస్తాయి నీకు ఎప్పుడు.
మురుగా అన్న, మురుగా.
మరి అదే అన్న, మురుగా కాదు ములుగా, ములుగా కాదు మురుగా.
మురుగా పెట్టే పడదు అన్న.
మురుగా ఏం పెడతావు?
కేక్.
చూడు.
ఆడ చూడు ఆడ.
ఏమే ఏమే
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
Sweet house.
ఇంకా ఇంకోటి ఉంది ఇగో.
అదే కత్తి.
ఇగో.
చలో మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాయి.
ఇగో అసలేంది చూపి.
నెక్స్ట్ ఏం సెలబ్రేషన్ అన్నా?
నెక్స్ట్ ఆల్రెడీ ఆ సెలబ్రేషన్ అయిపోయింది. ఇక వీళ్ళు థమ్స్ అప్ పార్టీ.
సుభాష్
ఈ బాబు బర్త్డే సెలబ్రేషన్స్.
అందరు విష్ చేయండి.
గుండు బాయ్.
Thanks విషెస్ చెప్పినందుకు.
గుండు బాయ్.
కేక్ తెచ్చింది ఎవరు?
కేక్ కేక్ మేమే తెచ్చుకున్నాము. చలో బాయ్ బాయ్.
బాయ్.
Bye bye.